AJS టీవీ న్యూస్ కి స్వాగతం. ఎవరు ఎమ్మెల్యేగా ఉంటే మీ ప్రాంతానికి న్యాయం జరుగుతుందో ఒకసారి మీరే ఆలోచించుకోవాలని మాజీ మంత్రి పరిటాల సునీత సూచించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె సోమవారం అనంతపురం రూరల్ మండలంలోని పర్యటించారు. కృష్ణంరెడ్డిపల్లి, చియ్యేడు, పూలకుంట, ఇటుకలపల్లి, చిన్నకుంట గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి వచ్చినటువంటి సునీతకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. పలు చోట్ల పూల వర్షం మధ్య రోడ్ షో సాగింది. కాలనీలోని ఇంటింటికి వెళ్తూ బాబు సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ప్రచారం చేశారు. గ్రామాల్లోని తాను మంత్రిగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి గురించి వివరించారు. అలాగే ఈ ఐదేళ్లలో ఎన్ని ఇబ్బందులు పడ్డారనేది కూడా ప్రస్తావించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైసీపీ హయాంలో సామాన్య ప్రజలు కూడా తమ పనులు చేసుకోనివ్వకుండా ఇబ్బందులు సృష్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాళ్లు కొట్టుకునే వడ్డెర్లను కూడా ఇబ్బంది పెట్టారన్నారు.
వచ్చిన పెద్దలకు, మండలం కన్వీనర్ సూరి గారికి, ఎక్స్ జెడ్పీటీసీ వేణు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ మురళి గారికి, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జ్, బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు, అదేవిధంగా సాధికార అంటే ముప్పై కుటుంబాలకు పెట్టాం. సాధికార సారథులకు, ముఖ్యంగా మళ్ళా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఇటుకలపల్లిలోకి వస్తుంటే చాలా మంది అందరూ అక్కడే అయిపోయినారు. ఇక్కడ వన్ పర్సెంటే వచ్చింది. ఎప్పుడు మీరు ఇక్కడ పెడతారు, జనాలంతా అక్కడ ఆగిపోతారు. ఒక్కసారి అక్కడ మధ్యలో పెడితే బజార్ అంతా ఫుల్ అవుతుంది. ఈసారి నెక్స్ట్ మీటింగ్ అక్కడే మధ్యలో పెడితే బాగుంటుంది. ఊరికి సెంటర్ పాయింట్, మహిళలంతా అక్కడే ఆగుతారు. సరే, అంటే ఈరోజు ఇటుకలపల్లికి వచ్చినప్పుడు మహిళా సోదరి మనులందరూ కూడా భారీ ఎత్తున కూడా వచ్చినారు. ప్రతి ఇంటిలో నుంచి కూడా బయటకు వచ్చి అందరూ కూడా స్వాగతం పలికినారు. ప్రత్యేకంగా మా మహిళా సోదరి మనులకు పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. ఇటుకలపల్లిలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా పనులు అభివృద్ధి కూడా మనం చేశాం. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అభివృద్ధి చేశారంటే దాంట్లో శూన్యమని కూడా మనం చెప్పొచ్చు. ఇంతకుముందు పెద్దలు వెంకటరమణ గారు కూడా చెప్పినారు, మన గ్రామంలో మట్టి మనం తోలుకొని అమ్మే వాళ్ళం, కనీసం ట్రాక్టర్లు కానీ జేసీబీలు ఇవన్నీ కూడా పెట్టి మనం పని చేసుకుంటే కనీసం మూడు పూట్ల అన్నం తినేవాళ్ళం. కానీ ఈ రోజు మా కడుపు కొట్టారు అని చాలా పెద్దగా ఈ గ్రామస్తులు కూడా చెప్తా ఉన్నారు. ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు కానీ ఇక్కడ కానీ వెహికల్లో ఉన్న వాళ్ళందరూ. మరి ఏంటి అది అంటే మట్టి మామూలుగా తోలే వాళ్ళని దానికంతా కంచేసారంట. మరి అది ఎందుకు వేసారో ఒక్కసారి మనం కూడా దాని గురించి కూడా తెలుసుకుందాం. తెలుసుకొని తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు కూడా మీరు అమ్ముకునేవన్నీ మళ్ళీ తిరిగి తెచ్చుకునేలాగా చేస్తానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం.
ఈరోజు ముఖ్యంగా ఎప్పుడైనా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి చాలా వరకు ప్రతి ఒక్కరికి ఈ గ్రామం మొదట ఇటుకలపల్లిలో చాలా ఇబ్బందులు పెట్టారు. ఇక్కడ ఈ స్టేషన్ లో కూడా ఎస్ఐసిఐ గారు కూడా వన్ సైడ్ కూడా చేసి, ఇప్పుడు కాదు గతంలో చేసిన తర్వాత ఈ గ్రామంలో వైఎస్ఆర్ వాళ్ళు ఏది చెప్పితే అది. ఇదే ఇటుకలపల్లిలో రాజారెడ్డి ఫ్రెండ్ అంట ఒక ఆయన సిఐ ఉండి వాళ్ళిద్దరు కూడా కలిసి ఈ గ్రామాల్లో ఉండే వాళ్ళు చాలా మందిని కూడా ఇబ్బంది కూడా పెట్టినారు. అయినా దెబ్బలు కొట్టారు, ఇబ్బందులు పెట్టి అర్ధరాత్రి ఇప్పుడు కూడా తీసుకొని పోయి చాలా నరకం కూడా చూపించారు. కానీ ఏ కార్యకర్త ఎవరు కూడా భయపడలేదు. అందరూ కూడా ధైర్యంగా ఉండి మా ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మేము కూడా చుక్కలు చూపిస్తామనే ఆ రీతిలో ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఏ పార్టీలకు కూడా పోకోకుండా ఉన్నారు. మీరు పార్టీ రావండి, మా కండవా వేసుకోండి, మీ జేసీబీలతో పని చేసుకున్నామని చెప్పినా మాకు తినడానికి అన్నం లేకపోయినా పర్వాలేదు, కానీ మా పచ్చ జెండా మా పరిటాల కుటుంబాన్ని మేము వదిలి రామని చెప్పిన గనులు మన ఇటుకలపల్లిలో ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టినారో అన్ని కూడా లిస్ట్ లో మనం కూడా రాసుకున్నాం. ఆ సోదరులు కూడా చాలా కష్టపడి ఆ ఎమ్మెల్యే తోపు ఎమ్మెల్యేని కూడా గెలిపించుకున్నారు. అయ్యా మీరు డబ్బులు మీ జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకొని మీ ఎమ్మెల్యేని గెలిపించుకుంటే కనీసం మీరు చెప్పిన మాట ఒకటన్నా ఈయన మీకు పనిచేశారా? ఈ రోజు నా కార్యకర్త ఏదైనా నేను పని చెప్తే చేస్తే మళ్ళీ తిరిగి వచ్చి నాతో పనులు చేసి పెట్టే కార్యకర్తల లీడర్లు మా తెలుగుదేశంలో కూడా ఉన్నారు. మరి మీ డబ్బులు మీరు ఖర్చు పెట్టి మీ సైకో ఎమ్మెల్యేని గెలిపించుకొని మీరేమి కూడా పని చేసే పరిస్థితుల్లో కూడా మీరు లేరు. మీ ఎమ్మెల్యే మాత్రం బాగా దన్నుకున్నాడు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే సోదరులు ఎక్కడైనా ఒక సైట్ ఏదైనా ఒక ఇల్లు కట్టాలన్నా, ఎక్కడైనా లేఅవుట్ వేయాలన్నా, ఎక్కడైనా కొండలు మట్టి కనపడినా, అన్ని ఏదైనా కనపడితే దోసుకోవడం దాచుకోవడం తప్ప ఈ ప్రకాష్ రెడ్డికి ఏంది కూడా ప్రజలు కానీ, వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ లీడర్లు కానీ, గ్రామాల అభివృద్ధి కానీ ఎక్కడ కూడా జరగలేదు. ఆయన కుటుంబం మాత్రం బాగా అభివృద్ధి జరిగిందనే విషయం ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నాం. ఈ రోజు రాప్తాడు నియోజకవర్గంలో ప్రతిరోజు ప్రతి గంటకి కూడా తండోపతండాలుగా వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వస్తున్నారు.
ఎప్పుడు కూడా మన పార్టీలకు లేరు. దాదాపు నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్లస్ మరి వైఎస్ఆర్ పార్టీలో ఉండే వాళ్ళు మన పార్టీలోకి వస్తున్నారంటే ఒక్కసారి మీరు కూడా ఆలోచించాల, ఎందుకు వస్తున్నారు అని. ఒక నమ్మకంతో, ఒక పరిటాల కుటుంబం మీద ఉండే నమ్మకం, తెలుగుదేశం పార్టీ మీద ఉండే ఒక నమ్మకంతో ఈ వీళ్ళని నమ్ముకుంటే ఈ ప్రాంతాలు బాగుంటాయి, మాలాంటి వాళ్ళు బాగుంటాం, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఆలోచన చేసే వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశంలోకి వస్తున్నారు. ఏదో అనుకున్నారు, ముప్పై సంవత్సరాల చరిత్ర తిరగ రాశాం, మాకు ఇంకా ఏదో ఈయన ప్రకాష్ రెడ్డి వాళ్ళ సోదరులు చేస్తారని తమ్ముళ్ళు కూడా అనుకున్నారు. కానీ వాళ్ళకు మాత్రం పెద్ద సున్నా కూడా పెట్టిండేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని కూడా చెప్తున్నాం. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మన ప్రభుత్వం మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. నేను కూడా రాప్తాడు నియోజకవర్గంలో మనం ఎమ్మెల్యే అవుతాం. తప్పకుండా ఏమైనా సమస్యలున్నా మీకు అందరికీ కూడా తీరుస్తానని ప్రత్యేకంగా చెప్తున్నా. మీకందరికీ కూడా సపోర్ట్ గా ఇంతకు ముందు మాట్లాడినారు, మా శ్రీరామ్ అన్న నాకు సపోర్ట్ ఉన్నాడని. తప్పకుండా మీకు అందరికీ కూడా పరిటాల శ్రీరామ్, పరిటాల కుటుంబం ఎప్పుడు కూడా అండగా ఉంటుందని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ముఖ్యంగా ఈ గ్రామంలో నన్ను అడిగిండేది మన పెద్దలు, చాలా మందికి హౌస్ సైట్లు కూడా కావాలా. లాస్ట్ టైం మనం కొంతమందికి ఇచ్చి ఇబ్బంది పడినాం. ఆ రకంగా కాకుండా లేని వాళ్ళు లిస్ట్ రాసి హౌస్ సైట్లు ఇద్దామని కూడా అంటున్నారు. కాబట్టి ఎక్కడైనా మనం కూడా సైట్ చూసి, మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పినారు, ఒక్కొక్కరికి రెండు రెండు సెంట్లు ఇచ్చి వాళ్ళకు కూడా ఇల్లు కట్టిద్దామని సార్ కూడా చెప్తారు. కాబట్టి తప్పకుండా మన ప్రభుత్వం వస్తేనే ఇటుకలపల్లిలో ఎవరికైతే రాలేదో అలాంటి వాళ్ళు కూడా గుర్తించి ఒక్కసారి కంటే పది సార్లు కూడా ఆలోచన చేసి ఎవరు నిరుపేదలు, ఎవరికి సైట్ ఉందో లేదని చూసి ఆలోచన చేస్తే వాళ్ళు కూడా హౌస్ సైట్లు ఇస్తామని ప్రత్యేకంగా ఈ సభముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మొన్ననే పరిటాల రవి కాలనీ కూడా అక్కడే ఉంది. కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, ఇంకా కొంతమంది కూడా కట్టుకోలేకపోయారు. వాళ్ళకు కూడా మన ప్రభుత్వం వస్తేనే అక్కడ కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేపిస్తాం, వాళ్ళు కూడా కట్టుకోవాలని ప్రత్యేకంగా హౌస్ సైట్లలో కూడా నేను తెలియజేస్తున్నాం. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా కూడా పనులు కూడా మనం చేయాలా, అవి కూడా చేద్దాం. ఈ గ్రామానికి నీళ్లు లేవంటే చియ్యేడుకు గాని, ఈ గ్రామాలకు గాని, అన్ని గ్రామాలకు కూడా మనం పూలకుంట గాని, చియ్యేడు గాని, ఇటుకలపల్లి గాని, ఆకుతోటపల్లి, ఇంకా చిన్నకుంట, ఈ గ్రామాలన్నిటికీ కూడా మనం నీళ్లు ఇచ్చినాం, డ్రింకింగ్ వాటర్. మరి ఈ గ్రామంలో నీళ్లు వస్తున్నాయా? మన డ్యామేజ్ ఉన్న తల్లి నీళ్లు వస్తున్నాయా? డ్రింక్ తాగే నీళ్లు రాలేదు, మగవాళ్ళకి తెలియదులే, ఆటలు చెప్పండి. నీళ్ళే రాలేదా? ఆగిపోయినా అప్పటికే. మన ఆయన వస్తా అన్నాడు, బైక్ మైక్ తీసుకుని నాకు ఓటు అయింది, నా ఫ్యాన్కి అయిందని. వచ్చినా నిలదీయండి. అయ్యా కనీసం నువ్వు నీళ్ళు ఇచ్చావా, రోడ్డు ఇచ్చావా, కనీసం నలభై ఐదు ఏళ్ళకి నువ్వు పద్దెనిమిది వేలు ఇచ్చినావా, నువ్వు పెన్షన్లు ఇచ్చినావా, ఇవన్నీ కూడా మనం అడగాల. ఎవరినైనా సరే పని చేస్తే వాళ్ళని అభినందించండి, పని చేయకపోతే నాతో పాటు ఎవరినైనా కూడా మీరు పని చేయాలమ్మా, ఇది చేసి పెట్టండి, నెక్స్ట్ కావాలంటే చూస్తామన్నట్లు మీరు మాట్లాడాల. మనలో కూడా చైతన్యం రావాలా. ప్రత్యేకంగా మీకు చెప్తున్నాం, నేనేదో ఇంకా మిమ్మల్ని ఇది చేసినట్లు కాదు. ఏ స్టేషన్ అంత సీన్ లేదు, ఎవడో కూడా స్టేషన్ లో పెట్టేంత సీన్ ఎవరికి కూడా లేదు, అన్ని అయిపోయినాయి, పొద్దు మునిగిపోయింది, ఇంకా ఏం వన్ పాయింట్ పాయింట్ కూడా లేదు. దాని గురించి ఎవ్వరు కూడా ఆలోచన చేయొద్దండి. ఎవరు అంత దొమ్మ ధైర్యం కూడా ఎవరికీ లేదు. ఇంతకుముందు వాళ్ళు కూడా చేతగాని తనంతో పోలీసులు మన నేను అనను, తప్పుగా అనను, వాళ్ళని పోలీసుల్ని వాళ్ళు వాడుకొని వాళ్ళ ద్వారా ఇబ్బంది పెట్టించారు తప్ప వాళ్ళకేం పర్సనల్ మన మీద ఏముండదు. పోలీసులు కూడా వాళ్ళ ఒత్తిడి వల్ల కొంతమంది వాళ్ళకు తొత్తలు కూడా ఉన్నారు. అందరూ కూడా తొత్తలని నేను చెప్పను, కొంతమంది మాత్రమే ఉంటారు. కాకి డ్రెస్ అంటే అభిమానించే కుటుంబం మాది. ఆ కాకి డ్రెస్ అందరినీ కూడా అనను. కొంతమంది ఆ దాంట్లో చీలు పురుగులు ఉన్నాయి, ఆ పురుగులు లాంటివే మనల్ని ఇబ్బంది కూడా పెట్టింది. ఇక్కడ సిఐ అయిన గౌడు ఆయన చేశారు, చాలా దుర్మార్గంగా చేశారు. ఆయన ఎమ్మెల్యే సోదరుడు ఇద్దరు కూడా కలిసి భూ దందాలు కూడా చేశారు. ఆయన తెలియదు ఎవరికి అనుకున్నారు. ఎక్కడ పోయిన అవినీతి తప్ప ఆ సిఐ గారు కానీ ఆ ఎమ్మెల్యే కూడా చాలా ఇబ్బంది కూడా పెట్టారు. మిమ్మల్ని స్టేషన్ రమ్మన్నాం, లక్షలు లాక్కోవడం లాక్కోవడం, మీ మీద కేసు పెట్టడం మనం యాభై వేల రూపాయలు రావడం, మీ కేసు పెడతాం లేదంటే మీ గంజాయి కేసు పెడతా, లేదంటే ఒక నాలుగు లక్షలు ఇచ్చిపో. ఆ రకంగా కూడా ఐదు సంవత్సరాలు ఇబ్బంది పెట్టారు. అలాంటి వాళ్ళని ఎవరిని కూడా మనం కూడా మర్చిపోం. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, డిపార్ట్మెంట్ కానీ ఆఫీసర్లు కానీ ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అనిన్నా ఇబ్బంది పెట్టినా మీతో ఏమన్నా గుంజుకున్నా అవన్నీ కూడా మళ్ళీ మనం కూడా చూసుకుందామని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిన విషయం కూడా మీకు చెప్తున్నాం. దానికని మీరు కూడా ఎవరు కూడా భయపడుకోకుండా ధైర్యంగా ఉండి అందరూ కలిసికట్టుగా ఉండి రేపు నెల జరిగిపోయే ఎలక్షన్లు మే పదమూడో తారీఖు ఎలక్షన్లు కూడా జరుగుతున్నాయి. మన గ్రామస్తులు ఎవరైనా ఓటర్స్ బయట ఉన్నా వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఓటు వేయించే బాధ్యత తీసుకోవాలా. టౌన్ లో ఉంటే కూడా దాదాపు పది మంది పోయి ప్రతి ఇంటికి వెళ్ళి పలానా రోజు ఎలక్షన్ మీరు గ్రామానికి వచ్చి ఓటు వేయాలని ప్రతి ఒక్కరూ మీరు అడిగే బాధ్యత తీసుకోవాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఏ గ్రామంలో ఉండేవాళ్ళు ఆ గ్రామంలో మీరు కూడా కరెక్ట్ గా మీరు పని చేసుకుంటే మీరు నాకు ఎంత మెజార్టీ ఇస్తారనేది మీరు కూడా కరెక్ట్ గా కూడా చెప్పగలరు.
పని చేయకోకుండా మన ఇంట్లో మనం ఉండి లెక్కలేస్తే మాత్రం అది రాంగ్ రిపోర్ట్ అవుతుందని ప్రత్యేకంగా మా లీడర్ సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఓటు వేసేదానికి కార్యకర్తలు కానీ ఓటర్స్ అంతా సిద్ధంగా ఉన్నారు. ఆ ఓటు వేయించుకునే బాధ్యత అది లీడర్లు కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా మా లీడర్లందరికీ కూడా నేను పేరు పేరున తెలియజేసుకుంటున్నాం. ఇటుకలపల్లిలో లాస్ట్ టైం మనకు డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ ని మళ్ళీ పూర్తి స్థాయిలో నింపే విధంగా మీరందరూ కూడా కష్టపడాలి. మే పదమూడో తారీఖు మాత్రం మనకి ఎన్ని పనులు ఏమున్నా పక్కన పెట్టి ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం బాక్సులు ఎత్తి పంపించేంత వరకు ప్రతి ఒక్కరూ అక్కడ కాపలా కాయాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. టైం కూడా సమయం కూడా తక్కువ ఉంది. కేవలం ఇంకా మనకి పంతొమ్మిది రోజులు మాత్రమే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ టౌన్లకు వచ్చేది ఇవన్నీ కూడా మానేసి ఈ పంతొమ్మిది రోజులు మాత్రం కష్టపడి పని చేయాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటి, ఇద్దరు రెండు సైకిళ్ళు ఉంటాయి. రెండు సైకిళ్ళు కూడా ఓటు ఏపిచ్చి మీరు ఏసీ వేయించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మళ్లీ ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా మళ్లీ ఈ గ్రామానికి నేను బాబు ఇద్దరు కూడా ఈ గ్రామానికి వస్తామని మరొకసారి మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ మన అన్న చంద్రాన్ని కూడా చెప్పినారు. చాలా మంది ఇక్కడ ఉండే ఈ ప్రాంతాల్లో చదువుకునే ఉద్యోగస్తులు కానీ చాలా మంది ఉన్నారు. ఉద్యోగస్తులందరూ కూడా ఒక్కసారి మీరు కూడా మారా మీరంతా కూడా సైకిల్ గుర్తుకు మీరు ఓటేయాలని ప్రత్యేకంగా ఆఫీసర్లు కానీ అధికారులందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు అంటే మీ కుటుంబాలు కూడా బాగుపడతాయి. ఈ రోజు కనీసం శాలరీ ఒకటో తారీఖు ఇమ్మంటే పదహైదో తారీఖు వచ్చే పరిస్థితులు ఈ రోజు కూడా ఏర్పడినాయని కూడా చెప్తున్నాం. అలాంటి ఉద్యోగస్తులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే ఈ ప్రాంతం గాని మీ పిల్లల భవిష్యత్తు గాని మీ భవిష్యత్తు కూడా బాగుంటుందని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నాం. ఈ రోజు ఎంతమంది నిరుద్యోగ వృత్తులు ఉన్నారు. దాదాపు ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కలిగిస్తానని చంద్రన్న చెప్పినారు. ఎవరైతే డిగ్రీ పూర్తయిన పిల్లలు ఉన్నారో వాళ్ళు కూడా నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల రూపాయలు ఇస్తానని వాళ్ళు కూడా చెప్పినారు. ఈ రోజు తల్లికి వందనం కింద అమ్మఒడిని చెప్పి కేవలం ఒకరికే ఇచ్చారు. తల్లికి వందనం కింద ఇంట్లో ఐదు మంది పిల్లలున్న ఐదు మందికి కూడా ఆ పథకం వర్తించేలాగా మన అన్న చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం పదహైదు వేలు ఇస్తామన్నారు. దాంతో పాటు మా ఆడబిడ్డలు ఉన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు కలిగిన ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగిన మహిళ దాకా నెల నెల పదహైదు వందల రూపాయలు మీకు అందజేసే బాధ్యత మన అన్న చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. అంటే సంవత్సరానికి వచ్చి పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయికి సంవత్సరానికి వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు వస్తుందని కూడా ప్రత్యేక చెప్తున్నాం. ఒకే కుటుంబంలో అత్త, కోడెండ్లు, కూతురు నలుగురు ఉన్న నలుగురికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. మళ్ళా వాళ్ళ పిల్లలు చదువుకున్నా ఆ పిల్లలకు కూడా వాళ్ళకి వచ్చే పథకం కూడా వాళ్ళకి వర్తిస్తుందని ప్రత్యేకంగా మహిళలకు చెప్తున్నాం. తర్వాత ప్రతి కుటుంబానికి సంవత్సరం మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం. అదే విధంగా మా మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ. మనం ఎక్కడికైనా మన జిల్లాలో మనం ఎక్కడికి వెళ్ళినా ఒక్క రూపాయి కూడా మీతో తీసుకోకుండా బస్ పాస్ కూడా మీకు ఇస్తారు, ఫ్రీగా మీకు ప్రయాణం ఉంటుందని మా మహిళా సోదరిమణులందరికీ కూడా చెప్తున్నాం. దాంతో పాటు రైతన్నలు కూడా ఇక్కడ ఉన్నారు. ప్రతి ఒక్క రైతన్న కూడా ప్రతి ఒక్క కార్డుకి ప్రతి ఒక్క రైతన్నకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీకు ఇస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే మన ప్రభుత్వం వచ్చినాక ఎన్ని మనం ఉపయోగపడతామనే విషయం కూడా ఇక్కడ అందరూ చదువుకునే వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరూ దాని గురించి ఆలోచించాలి. ఈ రోజు ఎవరైతే ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే లక్ష రూపాయలు చంద్రన్న పెళ్లి కానుక అందజేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ బీసీ సోదరులు ఉన్నారు. ప్రతి ఒక్క బీసీ సోదరునికి యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ కూడా వాళ్ళకి అందజేస్తాం. అదే విధంగా ఏదైనా బైకులో ఏదైనా అట్లా పోయినప్పుడు జరగరాని జరగని ప్రమాదం జరగకూడదని కోరుకుందాం. ఆ విధంగా జరగతే ఆ కుటుంబాన్ని కూడా పెద్ద దిక్కుగా సార్ కూడా చూడాలని ఆలోచిస్తే చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు ప్రకటించిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారికి కూడా దక్కుతుందని కూడా చెప్తున్నాం. ఈ రకంగా చెప్తే చాలా వరకు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా లబ్ధి పొందుతాయి. కుల మత భేదాలు లేకోకుండా అందరికీ కూడా వర్తించేలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పథకాలు పెట్టారు. ఇవన్నీ కూడా మీకు క్షుణ్ణంగా వివరించమన్నారు కాబట్టి వివరిస్తున్నాం. మీకు కూడా కార్డు ఇచ్చారు సూపర్ సిక్స్. ఒక్కసారి మన ఇంట్లో కూర్చొని మన ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు, పద్దెనిమిది సంవత్సరాల పైన వాళ్ళు, అలాంటివన్నీ చూసి లెక్క పెడితే నెలకి ఎంత వస్తుంది, సంవత్సరానికి ఎంత వస్తుంది, ఐదు సంవత్సరాలకి ఎంత వస్తుంది అనేది కూడా మీరు లెక్కించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను పేరు పేరున నేను కోరుకుంటున్నాం. దానికని దయచేసి ఇంకా మనకి ఇంటి స్థలాలు కావాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, అదేవిధంగా మన మహిళలు కూడా అన్ని రకాలుగా ఎదగాలన్నా మన ప్రభుత్వం రావాలి. మన అన్న చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ప్రతి ఒక్కరూ కూడా దేవుని ప్రార్థించాలని కూడా కోరుకుంటున్నాం. అదే విధంగా రాప్తాడు నియోజకవర్గంలో పచ్చ జెండా ఎగరేయాలనేదే ప్రతి ఒక్కరు కూడా మీరు చెయ్యాలని కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో అలాంటి వాళ్ళు కూడా మేము కూడా గుర్తు పెట్టుకుంటానని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఎవరైతే ఐదు సంవత్సరాలు నాకు ఏది లేకపోయినా మీరందరూ కష్టపడి పని చేశారో అలాంటి వాళ్ళు కూడా నేను కూడా గుర్తు పెట్టుకున్నానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా కష్టపడి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వెయ్యించి మంచి మెజార్టీతో మీరందరూ కూడా గెలిపించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై చంద్రన్న, జై చంద్రన్న.